ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. పూజ కోసం వాడే కొబ్బరికాయ కుళ్ళిపోతే అశుభానికి సంకేతమా? అప్పుడు ఏం చేయాలంటే ఆ విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. మనం దేవునికి నైవేద్యం సమర్పించే కొబ్బరికాయ కొన్నిసార్లు కుళ్ళిపోయి కనిపిస్తుంది. దీంతో చాలామంది ఏదైనా అశుభం జరుగుతుందేమోనని భయపడుతుంటారు. చాలామంది భయపడతారు, అమ్మో కొబ్బరికాయ కుళ్ళిపోయింది, ఎలా ఏంటి పూజ సక్సెస్ అవుతుందా కాదా, ఏం జరుగుతుందని. అయితే దేవుడి కోసం కొట్టే కొబ్బరికాయ కుళ్ళిపోతే అర్థం ఏంటి అంటే, పూజలో వాడే కొబ్బరికాయ కుళ్ళిపోతే ఏం చేయాలో మనం తెలుసుకుందాం. హిందూ మత విశ్వాసాల ప్రకారం దేవుళ్లకు నైవేద్యంగా సమర్పించడం వల్ల తమకు శుభ ఫలితాలు వస్తాయని చెప్పి చాలామంది నమ్ముతారు. ఈ నేపథ్యంలోనే ఏదైనా ఆలయానికి వెళ్ళినప్పుడు లేదా పూజ చేసినప్పుడు కొబ్బరికాయ కొట్టే సంప్రదాయం ఎప్పటి నుంచో ఆనవాయితీగా ఉంది. పూజ అంటే ఫస్ట్ మనం కొబ్బరికాయ చూసుకుంటాం. కొబ్బరికాయ తర్వాత అరటిపళ్ళు, తమలపాకులు అంటాం అనమాట. ఫస్ట్ అయితే కొబ్బరికాయ. అసలు కొబ్బరికాయ లేకుండా ఏ పూజ పూర్తి కాదు. అందుకే ప్రతి ఒక్కరూ ఏ పూజ చేసినా లేదా శుభకార్యం చేసినా కొబ్బరికాయని ఖచ్చితంగా ఉపయోగిస్తారు. ఇలా దేవుడికి కొబ్బరికాయ కొట్టడం వల్ల శుభప్రదమైన ఫలితాలు వస్తాయని పండితులు చెప్తారు. అయితే కొన్ని సందర్భాల్లో ఆలయాల్లో లేదా ఇంట్లో పూజలు పూజలో ఉపయోగించే కొబ్బరికాయ కుళ్ళిపోయి ఉంటుంది. దీన్ని ప్రతికూల ఫలితాలు సంకేతంగా భావిస్తారు. ఈ నేపథ్యంలో పూజలో వాడే కొబ్బరికాయ కుళ్ళిపోతే నిజంగానే అశుభ ఫలితాలు వస్తాయా? ఇంతకీ కుళ్ళిన కొబ్బరికాయలను పూజలో వాడొచ్చా లేదా అనే పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కొబ్బరికాయ కుళ్ళిపోతే దోషమా అని చాలామంది అడుగుతున్నారు. దానికి జ్యోతిష్య శాస్త్ర ప్రకారం మనం పూజా కార్యక్రమాల కోసం దేవుడికి కొట్టే కొబ్బరికాయ కుళ్ళిపోవడం అనేది సహజంగానే జరుగుతుంది. కాబట్టి అది కుళ్ళిపోవడం వల్ల ఎలాంటి చెడు ఫలితాలు సంభవించవు అని జ్యోతిష్య నిపుణులే చెప్తున్నారు. ఒకవేళ కొబ్బరికాయ కుళ్ళిపోతే ఆ దోషం కొబ్బరికాయదే కానీ ఆ తెచ్చిన వ్యక్తులకు సంబంధించింది కాదు. పండితులు పూజ కోసం వాడే కొబ్బరికాయను శుభ్రం చేసి కర్మ మంత్రాలను మళ్ళీ జపిస్తారు. అందుకే పూజకు ఉపయోగించే కొబ్బరికాయలో ఎలాంటి దోషం కూడా ఉండదు. ఏదైనా ఆలయంలో లేదా ఇంట్లో దేవుడి కోసం కొట్టే కొబ్బరికాయ కుళ్ళిపోతే దాన్ని తీసేసి మళ్ళీ కాళ్ళు చేతులు ముఖం కడుక్కోవాలి. పసుపు నీటితో పూజా గదిని శుభ్రం చేసి ఆ తర్వాత మళ్ళీ పూజ ప్రారంభించాలని, ఇలా చేయడం వల్ల ఎలాంటి దోషం ఉండదని పండితులు చెప్తున్నారు. ఆలయాల్లో పూజ కోసం ఉపయోగించే కొబ్బరికాయ కుళ్ళిపోతే దేవుడి విగ్రహాన్ని మంచినీటితో శుభ్రం చేసి మళ్ళీ మంత్రాలను పఠిస్తూ స్వామివారిని అలంకరిస్తారు. ఆ తర్వాత మళ్ళీ మంత్రాలు చదువుతూ మంత్రాలు పఠిస్తూ స్వామివారిని పూజ చేస్తారు. మళ్ళీ వేరే కొబ్బరికాయ తెప్పించి కొడుతూ ఉంటారు. చిన్న వాహనాలు కొట్టే కొబ్బరికాయ. మనం మనలో కొంతమంది వ్యక్తులు కొత్త వాహనాలు కొన్నప్పుడు దేవుడి దగ్గర పూజ చేయించి కొబ్బరికాయని కొడుతూ ఉంటారు. అయితే అలాంటి సమయాల్లో కూడా కొబ్బరికాయ కుళ్ళిపోతే కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు. ఎందుకంటే వాహనం ఎదుట కొట్టిన కొబ్బరికాయ కుళ్ళిపోతే దిష్టి మొత్తం తొలగిపోయినట్లు అర్థమని పండితులు చెప్తున్నారు. ఒకవేళ వాహనం ఎదుట కొబ్బరికాయ కుళ్ళిపోతే మళ్ళీ వాహనాన్ని శుభ్రం చేసి మరో కొబ్బరికాయ కొట్టాలని కూడా పండితులు చెప్తున్నారు.
కొబ్బరికాయ ఎలా వచ్చిందంటే, హిందూ పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు భూలోకంలో అడుగుపెట్టినప్పుడు తనతో పాటు లక్ష్మీదేవిని, కొబ్బరి చెట్టు, కామధేనువును తీసుకొచ్చారు. కామధేను అంటే గోమాత. అందుకే కొబ్బరి చెట్టును కల్పవృక్షమని కూడా అంటారు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అనే ముక్కోటి దేవతలు ఇక్కడే నివసిస్తారని నమ్ముతారు. కొబ్బరికాయపై కన్ను ఆకారంగా ఉండే గుర్తులను శివయ్య కళగా పరిగణిస్తారు. మరో కథనం మేరకు కొబ్బరికాయను విశ్వామిత్రుడు అనే మహర్షి మానవ రూపంలో తయారు చేసినట్లు చెప్తారు. ఒకసారి విశ్వామిత్రుడు ఇంద్రుడిపై కోపంతో మరో స్వర్గాన్ని నిర్మించడం ప్రారంభించాడు. అలా మరో లోకాన్ని ఏర్పాటు చేస్తున్నప్పుడు ఆయన కొబ్బరికాయను మానవ రూపంలో సృష్టించాడు. అందుకే కొబ్బరి చిప్పకు బయట రెండు కళ్ళు, నోరు వంటివి ఉంటాయి. చూశారు కదా కొబ్బరికాయ నేపథ్యాన్ని. కొబ్బరికాయను పూజ కోసం ఉపయోగించడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. అయితే కుళ్ళినా చెడినా ఆ కొబ్బరికాయను పూజా కార్యక్రమాల్లో ఎప్పటికీ వాడకూడదని గుర్తుంచుకోండి. ఒకవేళ మీరు పూజ చేసే సమయంలో పొరపాటున కుళ్ళినా లేదా చెడిపోయిన కొబ్బరిని కొడితే పైన చెప్పిన పరిహారాలను పాటించండి. అంతేకాని భయపడవలసింది ఏమీ కూడా లేదు. కాబట్టి ఈ విషయాన్ని మీరు గుర్తుంచుకోండి, కంగారు పడిన అవసరం లేదు. అంచేత కొబ్బరికాయ అంటే దేవుని స్వరూపం కాబట్టి ఆత్మ పరమాత్మ ఒకటే అని చెప్పడానికి కూడా కొబ్బరికాయని పూజలో ఉపయోగిస్తూ ఉంటారు. కాబట్టి కొబ్బరికాయ కుళ్ళడందువల్ల నష్టాలు ఏమీ ఉండవు. మరి కాళ్ళు చేతులు కడుగుని ఈ వీడియోలో చెప్పినట్లుగా వేరే కొబ్బరికాయ తెచ్చి కొడితే అంత మంచి ఫలితాలు లభిస్తాయి. అందరికీ ధన్యవాదాలు. ఓం శ్రీ.